హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఈ సంపూర్ణ గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ సంపూర్ణ అనేది ఏంది అనేది చూద్దాము. ఫస్ట్ అయితే సంపూర్ణ అనేది ఒక ఫార్టీ కేజీ బ్యాగ్ అయితే ఉంటుంది అనమాట. ఇది మనం అడుగులో వేసుకోవచ్చు అనమాట. అయితే అడుగులో వేసుకోవచ్చు అంటే మొక్కకు వేసుకోవచ్చు అడుగులో డైరెక్ట్, అంటే మనం ఏదైతే డిఏపి యూరియా వేస్తాం కదా అందులో మిక్స్ చేసి కూడా వేయచ్చు, సపరేట్ కూడా వేయచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది దుక్కిలో వేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు దుక్కిలో కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే ఇది వేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఫస్ట్ ఏంటంటే ఇది చివరి దుక్కులు వేసుకోవాలన్నమాట. చివరి దుక్కులు వేసుకుంటే మనకు మన భూమి బలంగా ఈ గుల్లబారుతుంది అన్నమాట. ఎవరికైతే అంటే ఎవరి దగ్గర అయితే ఈ ఏదైతే పెండ ఎరువు దొరకని ఎడల ఖచ్చితంగా ఇవి ఎకరానికి రెండు బ్యాగులు వేయాలి చివరి దుక్కులు. అంటే మనము చివరిగా మనం పత్తి పెట్టడానికి ఒక వారం రోజుల ముందు లేదంటే రెండు రోజుల ముందు దు దుక్కి చేస్తాం, అంటే గుంటుకు కొడతాం కదా, ఆ గుంటు కొట్టడానికి ముందు వేసుకోవాలి. లేదంటే బేసల్ డోస్ కూడా వేసుకోవచ్చు. అట్లా వేసుకుంటే మనకు బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఎకరానికి రెండు బ్యాగులు, ఇవి నలభై కేజీల బ్యాగ్ అయితే ఉంటుంది. సంపూర్ణ అనేది నలభై కేజీల బ్యాగ్ ఉంటుంది. ఇట్లాంటి రెండు బ్యాగులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క బ్యాగ్ ధర వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందలు పడవచ్చు ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి. అయితే ఇందులో ఏముంటుంది కనుక మనం చూసుకున్నట్లయితే humic acid, super potassium humate, seaweed extract, fulvic acid, zinc, silicon, calcium, magnesium, సల్ఫర్తో పాటు మనకు కోకోపీట్ ఉంటుంది. అంటే కొబ్బరి పీచుతో తయారు చేసిన ఎరువు కోకోపీట్ కూడా ఉంటుంది ఇందులో. కస్టర్డ్ కేక్ అంటే ఆముదం గింజల నుంచి తీసిన తర్వాత మిగిలే చెక్క అది కూడా ఉంటుంది అన్నమాట ఇందులో. అలాగే పొంగుమియా అంటే గానుగా వర్మి కంపోస్టు రూపంలో ఉంటుంది. ఆ తర్వాత వానపాముల ఎరువు కూడా ఇందులో అయితే ఉంటుంది అన్నమాట. సో ఇన్ని రకాలుగా మనకైతే మిక్స్ అయ్యి ఇంకా
ఇంక ఇందులో మైక్రో ఆర్గానిజం కూడా ఉంటుంది అనమాట. అంటే నీమ్ కేక్ ఉంటుంది, అజోక్టోబ్యాక్టర్ ఉంటుంది, azospirillum phosphate bacteria, potash mobilising bacteria, అన్ని పోషకాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇలా అయితే ఉంటాయన్నమాట. ఇంకోసారి చెప్తా చూడండి. Cocopeat, neem cake, custard cake, pongameia cake, vermi compost, azotobacter, azospirillum, rhizobium, P S B mobilised bacteria, N P K mobilised bacteria, trichoderma, pseudomonas pseudomonas, secondary micronutrients enriched with humic, fulvic amino acids and bacteria అయితే ఉంటాయన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఇది మొత్తము సేంద్రియ ఎరువు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు ఇలాంటి ప్రోడక్ట్ని యూజ్ చేయాల్సిందే. మీ ఏ పంట అయినా ఏ దశలో అయినా యూజ్ చేయవచ్చు. కానీ మీరు ఇప్పుడు పత్తి పంట వేస్తూ ఉంటే ఖచ్చితంగా దుక్కిలో ఒకసారి వేసుకోండి, చాలా అద్భుతంగా దీని యొక్క రిజల్ట్ ఉంటుంది, మంచి బలం అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఒకవేళ మీరు దుక్కిలో వేయ వేయకుంటే ఖచ్చితంగా మీరు తర్వాత మొక్కకైనా వేసుకోవచ్చు.